Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. So ఇక్కడ వచ్చేసి మనం స్లాబ్ అయితే ఇది waterproofing చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ స్లాబ్ను మనం ఫ్లోరింగ్ చిప్పింగ్ చేయకుండా, ఎలాంటి చిప్పింగ్ క్రాక్స్ ఇవన్నీ కటింగ్ చేయకుండా డైరెక్ట్ ఉన్నదానికే waterproofing అయితే మనం చేస్తున్నాం. చూసారు కదా, స్లాబ్ను అంతా మనం నీట్గా కడిగేసి మనమైతే వాటర్ ప్రూఫ్ కోటింగ్ అయితే వేస్తున్నాం. ఈ విధంగా అయితే త్రిబుల్ కోటింగ్ అయితే వేయడం జరిగింది స్లాబ్కు మొత్తం. ఈ ట్యాంకు, పిల్లర్కు, ఈ పార్పేట్ వాళ్ళకు టోటల్ స్లాబ్ ఏరియా మొత్తం త్రిబుల్ కోటింగ్ అనేది వేసాం. అంటే వాటర్ కిందికి దిగకుండా ఉన్నదానికే waterproofing అయితే చేసినాం. సో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం స్లాబ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే కోటింగ్ అయితే స్టార్ట్ చేసినాం. సో ఈ పార్పేట్ వాళ్ళు చుట్టూ ఎడ్జ్లకు అయితే కోటింగ్ వేసుకుంటున్నాం ఫస్ట్ అయితే. సో ఈ కోటింగ్ మనం వేసుకోవడం ద్వారా మనకు వాటర్ అనేది కిందికి రాకుండా ఉంటుంది. ఫ్లోరింగ్ చిన్న చిన్న క్రాకులు ఉన్నా కానీ మనం ఈ కోటింగ్లోనే కవర్ అవుతుంది, వాటర్ కిందికి దిగకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం ఫ్లోరింగ్ స్టాండర్డ్ ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ మనకు బాగా సౌండ్ వచ్చేది ఉంటే ఫ్లోరింగ్ తీసేసి waterproofing అయితే చేస్తాం. కావాలంటే మా వీడియోస్ మా ఛానల్కి వెళ్ళి మీరు చూడొచ్చు. ఆల్రెడీ ఫెయిల్ అయిన ఫ్లోరింగ్ని మనం తీసేసి మదర్ స్లాబ్ నుండి waterproofing చేసిన వీడియోస్ మా ఛానల్లో పెట్టినాం ఆల్రెడీ. ఇక్కడైతే మనం స్లాబ్ని అయితే మనం ఫ్లోరింగ్ అయితే గట్టిగా ఉంది, మనకు స్టాండర్డ్గానే ఉంది, ఫ్లోరింగ్ ప్రాబ్లం లేదు. సో దీని మీద అయితే మనం రూఫ్కి అయితే కోటింగ్ అయితే వేస్తున్నామండి మనం. సో మనం ఫ్లోరింగ్ స్టాండర్డ్గా ఉంటే మనం ఈ విధంగా మనం కోటింగ్ వేసుకుంటే సరిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం మనకు ఉండదు. ఇప్పుడు ఫస్ట్ కోటింగ్ అయితే మేమైతే దీనికి వేసేసినాం. ఇదంతా చుట్టూ పార్పెట్ వాళ్ళు ఈ సైడ్ వాళ్ళకంతా ఫస్ట్ కోటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ విధంగా అయితే మనం వేసుకున్నా కానీ వాటర్ అనేది కింద చెమ్మ రాకుండా ఉంటుంది. మనకు ఎప్పుడైతే కింద లైట్గా పెయింటింగ్ ఊడిపోతూ ఉంటుందో అప్పుడే మనం పైన waterproofing అనేది చేసుకోవాలి స్లాబ్. అంటే డీలే చేసుకోవద్దు మనం. ఇయర్లీ ఇయర్లీ అది మనకు పెరుగుతూ ఉంటుంది. మనకు లైట్గా మనకు చెమ్మ వచ్చినప్పుడే మనం waterproofing చేయించుకోవాలి. పైన ఫ్లోరింగ్ ఏదైనా ఫెయిల్ అయితే ఫ్లోరింగ్ మొత్తం రిమూవ్ చేసి మదర్ స్లాబ్ నుండి waterproofing చేసుకోవాలి. waterproofing అయిన తర్వాత మనం ఫ్లోరింగ్ లాగేయాలి తప్పకుండా. ఎప్పుడైనా సరే మనం ఫ్లోరింగ్ లాగే ముందు మదర్ స్లాబ్కి waterproofing చేసుకోవాలి. అలా అయితే మనకు ఫ్లోరింగ్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది. దెబ్బన ఫ్లోరింగ్ నుండి కింద దిగినా కానీ మనకు వాటర్ దిగే ఛాన్స్ అనేది ఉండదు మనకు కింద మదర్ స్లాబ్ నుండి. కాబట్టి మనం ఫ్లోరింగ్ వేసిన తర్వాత కూడా మనం ఈ విధంగా కోటింగ్ అనేది వేసుకోవాలి. అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది, మనకు క్రాకులు రాకుండా నీళ్లు కింద దిగకుండా అయితే మనం ఈ కోటింగ్ అయితే వేసుకోవచ్చు. సో మనమైతే ఫస్ట్ కోటింగ్ ఇప్పుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ కోటింగ్ అయితే వేస్తున్నాం. ఇప్పుడు అడ్డం వేసి ఇప్పుడు నీళ్ళు వేస్తున్నాం కోటింగ్ అనేది.
ఈ విధంగా మనం కోటింగ్ వేసుకుంటే స్లాబ్ అనేది ప్రాబ్లం, వాటర్ నుండి ప్రాబ్లం అనేది రాదు. ఇది మనకు 10 ఇయర్స్ వారంటీతోనే వస్తుంది మనకి ఈ waterproofing coating. ఇప్పుడు 10 ఇయర్స్ కాడ మనం 2 ఇయర్స్ 8 ఇయర్స్ మాత్రం ఖచ్చితంగా మనకు పైనుండి అయితే వాటర్ కింద దిగే ఛాన్స్ ఉండదు. ఇది ఎక్స్టీరియర్ కాబట్టి బయట వేసుకోవచ్చు, బయట వాల్కి వేసుకోవచ్చు, స్లాబ్కు మనం అన్నిటికీ వాల్స్ కూడా వేసుకోవచ్చు, బయట వాల్స్కి వేసుకోవచ్చు, స్లాబ్కు, స్లాబ్ మీద ఫ్లోరింగ్ కూడా. మనకు స్లాబ్ లీక్ అవుతుందని ఐడెంటిఫై ఎలా చేసుకోవాలంటే మీకు కనిపిస్తున్న ఫోటో చూడండి, ఇప్పుడు పైన వస్తున్న ఫోటోలో ఈ స్లాబ్ అనేది మనకు ఎడ్జ్ నుండి వాటర్ అనేది లీకేజ్ మొత్తం చెమ్మ లోపల పెరుగుకుంటూ లోపలికి వస్తుంది. ఈ విధంగా పెయింటింగ్ అనేది మనకు ఉబ్బిపోవడం ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఈ విధంగా ఉంటుంది మనకు. ఈ విధంగా చెమ్మతోనే మొదలై మెల్లమెల్లగా పిచ్చులు ఊడిపోవడం, ఐరన్ తుప్పు పట్టి కింద వేసిన మాలు రాలిపోవడం అనేది జరుగుతుంది మనకు. ఈ రాలిన తర్వాత మనకు పెద్దగా అయ్యేటప్పుడు ఈ విధంగా ఉంటుంది. దాని తర్వాత మనకు ఈ విధంగా అనేది రూఫ్కి లోపలి సైడ్ ఈ విధంగా వస్తుంది మనకు. పెయింటింగ్ అనేది ఊడిపోయి ఐరన్ తుప్పు పట్టి కింద ఈ విధంగా పడిపోతూ ఉంటుంది. ఇలా ఈ విధంగా పడుతూ ఉంటుంది మనకి. ఇది మనకు పైన చూసుకుంటే రూఫ్ ఇది మధ్యలో హాల్లాగా వచ్చింది ఈ స్లాబ్కు. మన మొబైల్ పైకి అని చూస్తే ఈ విధంగా డోర్ దిక్కు కనిపిస్తుంది మనకు పైన స్లాబ్ ఇది. సో ఈ విధంగా అవుతుంది. దీని తర్వాత మనకు ఇంకా పెరుగుతూ ఉంటుంది అన్నట్టు మనకు. ఇప్పుడు కొన్ని కొన్ని ఇళ్ళకు మనం లోపల రూఫ్ సీలింగ్ చేసుకుంటాం కాబట్టి పిఓపి ఉంటుంది. పిఓపి ఉండేసరికి మనకు వాటర్ అనేది దిగుతుంది అనేది ఏర్పడింది. ఆల్మోస్ట్ 70% స్లాబ్ డ్యామేజ్ అయిన తర్వాతనే మనకు సీలింగ్ అనేది పిఓపి అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఆ లోపు మనకు స్లాబ్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే పిఓపి ఉన్నప్పుడు అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. ఒక లైట్ రౌండ్ లైట్ తీసి మనం ఒకసారి టార్చ్ పెట్టి చూస్తే చెమ్మ వస్తుందా లేదా అనేది మనకు ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఈ పిఓపి ఉండడం వల్ల మనకు స్లాబ్ లీక్ అవుతుంది అనేది మనకు ఏర్పడుతుంది. కాబట్టి మనం వాటర్ ప్రూఫ్ అనేది మనం ఖచ్చితంగా వాటర్ స్లాబ్ చేసుకోవాలి. మనకు లైట్గా చెమ్మ కనిపించిన వెంబడే మనం అనేది స్లాబ్ అనేది వాటర్ ప్రూఫింగ్ ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనం స్లాబ్ను కాపాడుకుంటాం, లేకుంటే స్లాబ్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. మనం డీల్ చేసిన కొద్దీ వాటర్ దిగి దిగి ఆ సాల్ట్ వాటర్ దిగి లోపల స్టోరేజ్ అయ్యి స్లాబ్ అంతా ఐరన్ తుప్పు పట్టి మొత్తం ఊడిపోయే ఛాన్స్ మనకు ఉంటుంది. కాబట్టి మనం స్లాబ్ను కాపాడుకోవాలంటే ఫస్ట్ వాటర్ ప్రూఫింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. వాటర్ దిగకుండా మాత్రం చూసుకోవాలి. ఏ బిల్డింగ్ అయినా సరే మనమైతే వాటర్ ప్రూఫింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ఇప్పుడు ఈ కాలంలో అయితే. మీరు కనుక మీ స్లాబ్ లేదా బాత్రూమ్స్ వాటర్ ప్రూఫింగ్ మీరు చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న మా నంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. అదేవిధంగా మీ స్లాబ్ ఉన్న ఫోటో ఇమేజ్ కూడా మా వాట్సాప్ చేస్తే మేము దానికి సొల్యూషన్ అందిస్తాం. మీకు దగ్గరలో ఉంటే మేము వర్క్ కూడా చేసే అవకాశం మాకు ఉంటుంది. సరే, ఆల్ ఓవర్ తెలంగాణలో మనం వర్క్ అయితే చేస్తున్నాం. సో మీ ప్రాబ్లం ఒకవేళ మీ స్లాబ్ అనేది లీకేజ్ ఉంటే మేము సొల్యూషన్ అనేది ఇస్తాం, ఏ విధంగా చేసుకోవాలనేది కూడా. ఒక లాంగ్లో ఉంటే మేము చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే వాటర్ ప్రూఫింగ్ అయితే అయిపోతుంది.
మేమైతే విత్ మెటీరియల్తో అయితే waterproofing చేసిద్దాం బెస్ట్ ప్రైస్లో. మీకు ఇంక్లూడ్ మెటీరియల్తో చేస్తాం, వితౌట్ మెటీరియల్తో కూడా చేస్తాం. ఒకవేళ మెటీరియల్ మీకు అవైలబుల్ ఉంటే ఓన్లీ వర్క్ అమౌంట్ తీసుకొని మీకు అయితే waterproofing అయితే చేసిద్దాం. లేదు, మా మెటీరియల్ కూడా ఇంక్లూడ్ చేయమంటే ఆ విధంగా కూడా చేసిద్దాం. సో మీకు ప్రాబ్లం ఉంటే, ఈ స్లాబ్ లీకేజ్ సమస్య ఉంటే మాకు కాల్ చేయొచ్చు. మా నుండి మీకు సజెషన్ అనేది దొరుకుతుంది, స్లాబ్ ఏ విధంగా waterproofing చేసుకోవాలన్నది. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం అయితే కోటింగ్ అయితే వేసినాం. ఇదే విధంగా చుట్టూ పార్పిట్ వాల్, పిల్లర్కు, ట్యాంక్ కూడా వేసినాం. ఈ విధంగా అనేది మనం కోటింగ్ వేసుకుంటే వాటర్ అనేది కిందికి రాకుండా ఉంటుంది. పిల్లర్కు మనకు పిల్లర్ నుండి కూడా దిగే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా వాటర్ మనకు. ఇక్కడ చూస్తున్నట్టే మనకు పిల్లర్ కూడా క్రాక్ వచ్చింది, చూసిరా ఫ్రెండ్స్? ఈ విధంగా ఈ క్రాక్ నుండి దిగే, ఐరన్ నుండి దిగి స్లాబ్లోకి దిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మన పిల్లర్ కూడా waterproofing అనేది చేసినాం. ఇది కోటింగ్. ఈ పార్పిట్ వాల్ కూడా దిగుతుంది. సో పిల్లరు, ఈ పార్పిట్ వాల్, స్లాబ్కు మొత్తం త్రిబుల్ కోటింగ్ అయితే మేము క్లారిటీగా వేసి ఇచ్చినాం. చూశారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఏ విధంగా ఉందో. చుట్టూ అయితే మనం వేసిన తర్వాత ఈ ఏరియా మొత్తం త్రిబుల్ కోటింగ్. మనకు వాటర్ ఎక్కడ పడ్డా కానీ డైరెక్ట్ రెయిన్ పైప్ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మనకు పిల్లర్ నుండి దిగే ఛాన్స్ ఉండదు, పార్పిట్ వాల్ నుండి ఎక్కడ దిగే ఛాన్స్ అనేది మనకు ఉండదు. సో ఈ విధంగా మనం చేసుకుంటే వాటర్తోనే మనం ప్రాబ్లం లేకుండా చూసుకోవచ్చు. లాస్ట్కు మెట్లకు కూడా వేసినాం, ఇది కింద చెమ్మ వస్తుందంటే. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా విధంగా మా ఛానల్ కూడా ఫాలో అవ్వండి. Thank you friends.